ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను పన్నెండు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ నిధులను కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. ఈ శుభ సందర్భంగా సత్యసాయి జిల్లా కార్యదర్శి సామకోటి ఆదినారాయణ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులంతా కలిసి పుట్టపర్తి సత్యమ్మ సర్కిల్ నందు నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సామకోటి ఆది మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల నిలిచిపోయిన విద్యార్థుల సర్టిఫికెట్లు, ఫీజుల సమస్యలకు కూటమి ప్రభుత్వం ఉపశమనం కలిగించిందన్నారు. విద్యార్థులు ఎలాంటి ఆందోళన చెందకుండా ధైర్యంగా చదువుకోవాలి అని అన్నారు. మీ కలల సాకారానికి ఈ ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదలతో అనేక మంది విద్యార్థులు విద్యను మధ్యలోనే నిలిపివేయాల్సిన పరిస్థితి నుండి బయటపడ్డారు అని, వారి భవిష్యత్తుకు ఈ నిర్ణయం గొప్ప భరోసా కల్పించింది అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని విద్యార్థులందరి తరపున విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అని సామకోటి ఆదినారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చెన్నప్ప, రమణారెడ్డి, నారాయణ, చెన్నకేశవులు, గంగాద్రి, నాగేంద్ర, మాణిక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవనీయులు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న యువత అంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. వారి తరపున మేము కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ప్రతి స్కూళ్ళు బాగుండాలా, ప్రతి పిల్లలకు చదువును అందించాలా అనే ఉద్దేశంతో ప్రతి స్కూళ్ళు కూడా అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నారు. చాలా మంది యువత గతంలో చదువుకొని వాళ్ళకు ఫీజు రియంబర్స్ రావాల్సినటువంటి సర్టిఫికెట్స్ కూడా పొందలేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో మా యువ నాయకుడు, భావి తరాల భవిష్యత్తు నాయకుడు, రాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు ప్రత్యేక చొరవ తీసుకొని విద్యార్థులందరూ బాగా చదువుకోవాలా, భవిష్యత్తులో విద్య బాగుంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటుందనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ లో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు ఇంత కష్టాల్లో ఉన్నటువంటి సమయంలో కూడా విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని చేసినందుకు నారా లోకేష్ బాబు గారికి ఆంధ్రప్రదేశ్ యువతంతా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.